హాయ్, హలో, నమస్తే. నా పేరు మోనికా. మన హైదరాబాద్ నుండి హెచ్ ఫైవ్ న్యూస్ ఛానల్. ఇక్కడే అభ్యర్థి అయిన మేడం ఉన్నారు. ఒకసారి మేడంతో మాట్లా మాట్లాడి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్కారం. నా పేరు భాగ్యలక్ష్మి. మా జిల్లా సిరిసిల్ల జిల్లా, బోయినపల్లి మండలం. నన్ను ఇక్కడ అభ్యర్థ దేశాయిపల్లె గ్రామంలో అందరూ సర్పంచ్గా ఉండవని కోరుతుండే మేమే అభివృద్ధి చేయాలని నిలబడి సహకరిస్తున్నాం.
ఓకే మేడం, మీరు సర్పంచ్గా నిల్చోవడానికి మొదటి కారణం ఏంటి?
ఈ గ్రామంలో అన్ని పనులు చేయగలుగుతామని నిలుస్తున్నాం.
ఓకే మేడం, మన ఇక్కడే సార్ కూడా అన్నారు. ఒకసారి సార్తో కూడా మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే, నా పేరు నిమ్మ శ్రీనివాసరెడ్డి, దేశాయిపల్లె గ్రామ. మా మిస్సెస్ నిమ్మ భాగ్యలక్ష్మి శ్రీనివాసరెడ్డి గారిని గ్రామ ప్రజలందరూ నన్ను బలపరిచినారు. వారు ఈ యొక్క గ్రామము నేను ముప్ ముప్పై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో నిత్యము అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నాను. రెండు వేల సంవత్సరంలో సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నారు. అప్పుడు కూడా నేను గ్రామాన్ని అభివృద్ధి చేసినాను. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ ముప్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను గ్రామానికి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పనిచేస్తున్నాను. ఇప్పుడు నన్ను ఏకగ్రీ మన ఇప్పుడు ఈరోజు నన్ను ఎస్సీ, బీసీ, మైనార్టీలు, ఓసీలు అందరు కలిసి నన్ను చాలామంది మీరు గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని వాళ్ళే నా దగ్గరకు వచ్చి బలపరిచినారు. దానికి నేను వారి వారి యొక్క నమ్మకాన్ని నేను వమ్ము చేయ. మా విలేజ్లో చాలా సమస్యలు ఉన్నాయి. రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో మా విలేజ్లో వరద కాలువ వచ్చింది. వరద కాలువ వచ్చినప్పుడు విలేజ్ చాలా డ్యామేజ్కి గురైంది. అప్పుడు మాకు సరైన నష్టపరిహారము ప్రభుత్వం నుంచి అందలేదు. అప్పటి నుంచి కూడా చాలామంది ఇప్పటి వరకు కూడా నష్టపోయి ఉన్నారు. మళ్ళీ మూడో టీఎంసీ కింద మళ్ళీ వరద కాలువ మా విలేజీ మొత్తం దాదాపు ఎనభై ఇండ్లు ఎనభై ఇండ్లు నూట ఎనభై రెండు వందల కుటుంబాలు మళ్ళా ముంపుకు గురి అవుతున్నాయి. దానిని దానిని కూడా మేము అది మాకు సరైన పరిహారం కానీ అది ఇదివరకు ఇవ్వలేదు, ప్రకటించారు. రేపు రాబోయే కాలంలో కూడా కెనాలు ఫిఫ్టీ వర ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయింది. దాన్ని కూడా మేము మళ్ళా మా గ్రామాన్ని పూర్తి స్థాయిలో ముంపుకి గురై ముంపుకి ఎక్కడైతే గురవుతుందో వారికి రీహాబిలిటేషన్ను ఏర్పాటు చేసి వారిని వారికి అన్ని సౌకర్యాలు ఇప్పించడానికి కోసం మేము కంపల్సరీ కష్టపడతాము. పోతే మాకు గ్రామంలో స్కూలు పూర్తి చెరువులో ఉంది. అది గ్రామం అంతా ఇటు సైడ్ వచ్చింది. ఇప్పుడు ఆడ ఆల్రెడీ వరద కాలువలో ఈ పాత ఊరు మొత్తం పోతుంది. ఆ స్కూల్ను ఇక్కడ తీసు ఇక్కడికి తీసుకొచ్చి ఈ రోడ్డు పైకి తీసుకొచ్చి స్కూల్ను కూడా మేము నిర్మించాలని అనుకుంటున్నాం. విలేజ్లో డ్రై డ్రైనేజ్ కూడా సిస్టమ్ మంచిగా లేదు, దాన్ని కూడా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాం. మేము ఆ గ్రామంలో ఇంకా చాలా కమ్యూనిటీస్ కూడా సరైన సౌకర్యాలు లేవు. ఆ కమ్యూనిటీ హాల్స్ కూడా నిర్మించుకోవడానికి మనోళ్ళందరూ ఏకతాటిపై వచ్చి మాకు ఈ గ్రామాన్ని అభివృద్ధి కోసం మీరే మీరు ఉంటేనే మంచిగుంటుందని దాదాపు మాకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ప్రజలు మాకు మద్దతు పలుకుతున్నారు. మేము ఎందుకంటే ఈ పదిహేను రోజులలో ప్రచారంలో మరి ప్రతి ఒక్కరు అభివృద్ధి విషయాలే మాట్లాడారు తప్ప వేరు వాళ్ళ వ్యక్తిగత విషయాలను మాతోని పాలు పంచుకోలేదు. అభివృద్ధి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి మీరని నన్ను పదే పదే కోరుతున్నారు. ఎందుకంటే నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నా, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నా, ప్రతి ఒక్కరికి పని చేసిన. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మా విలేజ్లో చాలా ఇంకా ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ ఆర్థిక ఇబ్బందులతో చాలామంది ఉన్నారు. దాన్ని కూడా ఆర్థిక వనరులు మా విలేజ్లో చాలా పుష్కలంగా ఉన్నాయి. మరి మా విలేజ్ చాలా డెవలప్ విలేజ్. ఎందులో డెవలప్ అంటే కూరగాయలు అనేది మేము నిత్యం కరీంనగరు, సిరిసిల్ల, హైదరాబాద్ దాకా కూడా మా విలేజ్ నుంచి కూరగాయలు పోతాయి. దానిలో మేము మొదటి స్థానంలో ఉన్నాం నాకు తెలిసి. దాన్ని కూడా హార్టికల్చర్ ఇంకా డెవలప్ చేసి మాలో ఫిఫ్టీ పర్సెంట్ మంది ఎవరైతే ఆర్థికంగా ఉన్నారో వాళ్ళను కూడా డెవలప్ చేసి అందరితో సమానంగా చేయాలనే ఉద్దేశంలో ఈరోజు మేము ఈ యొక్క సర్పంచి దాన్ని అయితేనే మేము అభివృద్ధి చేయగలుగుతాము. ఉత్త చేతిలో ఉంటే ఏమో అభివృద్ధి చేయడానికి అవకాశం లేదు. కాబట్టి దాన్ని ఈరోజు నాకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని రేపు రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. ఎందుకంటే నేను కూడా నా ఫ్యామిలీ నేను కూడా మేము మేము సెట్ అయి ఉన్నాం. ఓన్లీ నాకు ప్రజాసేవ కోసమే మేము దీనిలో దిగిన ఈ ఐదు సంవత్సరాలు. ఎందుకంటే ఈ లాస్ట్ మనం ఈ వచ్చిన అవకాశాన్ని వినియోగించి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం కొద్దీ నేను ఈరోజు ఈ యొక్క.